హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లతకైతే బాగాలేదన్నమాట. రాత్రికి రాత్రే బయలుదేరి అయితే హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. విపరీతమైన కడుపు నొప్పి, వామిటింగ్స్ జరుగుతూనే ఉన్నాయన్నమాట. అది దానివల్ల హాస్పిటల్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే గ్లూకోజ్ ఎక్కుతున్నాయి. కాకపోతే చాలా ఇబ్బంది పడిపోయినామండి. హాస్పిటల్కి రావడానికి కూడా చాలా ప్రాబ్లం అయింది. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలను చిన్న ఇంట్లో పెట్టేసి అప్పటికప్పుడైతే ఆటో మాట్లాడుకొని అయితే వచ్చినాము. చాలా ఘోరమైన పరిస్థితి అండి. అమ్మో, మాకైతే కాళ్ళు చేతులు ఆడలేదు, చాలా సీరియస్ అయిపోయింది. అందరం పడుకొని ఉన్నాం. లత వచ్చి లేపింది. లేపి ఏమైందంటే కడుపు నొస్తుంది అన్నది. కడుపు నొస్తుందంటే ఏమన్నా బీపీ డౌన్ అయిందేమో అని కొంచెం సాల్ట్ వాటర్, కొంచెం షుగరు, నిమ్మరసం వేసి ఇచ్చిన. అయినా కూడా ఇంకా వామిటింగ్స్ అయితేనే ఉన్నాయన్నమాట. అంతవరకు దాకా నార్మల్గా ఉన్నాయి. నేను కలిపి తీసుకొని వెళ్ళేసరికి ఇంకెక్కువ అయిపోయింది. ఇంకా అవి తాగని కూడా తాగలేదు. అసలు కాళ్ళు చేతులు ఆడలేదండి. ఒక్క హ్యాపీ మూమెంట్ అనుకునేలోపు ఒక్క ప్రాబ్లం వస్తానే ఉందన్నమాట. అది ఇక మాకైతే ఏం తెలుస్తలేదు. ఇట్లా హాస్పిటల్కి వచ్చినామని చెప్తే వాళ్ళు కూడా తిడుతున్నారు, మీరు సెకండ్ మంత్లో ఎట్లా రివీల్ చేసినారు అని. ఏమో మేము చెప్పాలని అనుకున్నాము, చెప్పినాము, కానీ ఇంత సీరియస్ అవుతుందని మాత్రం అనుకోలేదు. అంటే చెప్పడం వల్ల ఇట్లా ఏం కాలేదు, ఏమో మాకు అట్లా రాసి పెట్టింది కాబట్టి అట్లా అయిందన్నమాట. మొత్తానికైతే కాళ్ళు చేతులు ఆడలేదండి. ఒక్కసారిగా గుండె అయిపోయినంత పని అయిపోయింది. మామూలుగా డే టైంలో అంటే పర్వాలేదు, ఉన్నట్టుండి ఇట్లా నిద్రలోంచి కడుపు నొప్పి రావడం అంటే ఇంతకుముందు ఆపరేషన్ అయినప్పటి నుంచి కూడా, లత డెలివరీ అయినప్పటి నుంచి కూడా కొంచెం కొంచెం నార్మల్గా అట్లా పెయిన్ వస్తూ ఉంటే బీపీ డౌను, ఐరన్ లేదో, సరిగ్గా బలంగా తినాలి అని అట్లా చెప్పినారు. కానీ ఇంత సీరియస్గా మాత్రం కడుపు నొప్పి ఎప్పుడు రాలేదండి. చాలా ఘోరంగా వచ్చిందనమాట. మాకేం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. ప్రజెంట్ అయితే నల్ల పిల్లకు ఆసుపత్రి పాలైందనమాట. ఆరోగ్యం అయితే అస్సలు బాగాలేదు. ఏం తీసుకురాలేదు, ఒక టవల్ మాత్రము నైటీ ఉంటుంది కాబట్టి దానిపైన ఇట్లా చున్నీలాగా వేసుకునింది అనమాట. అంటే నేనే వేసిన అది కూడా, అందుకోసమని ఇది అయితే ఉంది, ఇదే కప్పినా నేను. ఇంకా ఇక్కడ హాస్పిటల్లో ఉంది కానీ మనకేమి అంత ఏమో అది మనది కాదు కాబట్టి ఎవరెవరో వాడి ఉంటారు కాబట్టి అదైతే ఏం కప్పలేదన్నమాట. చిన్న ఇప్పుడే ఫోన్ చేసినాడు ఎట్లుంది అని. బాగానే ఉంది చిన్న, గ్లూకోజ్ అయితే ఎక్కుతుందని చెప్పిన. చాలా భయపడిపోయినామండి, చాలా బాధ అయింది. ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే అదొక మెయిన్ పిల్లర్ లాగా ఉంటుంది కదా, మనకి ఎంత ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు చూసుకుంటారు. ఏమో నాకైతే ఇక ఏం చెప్పాలో ఏం అర్థమవుతలేదండి. ఏడవాలంటే కూడా నాకు అసలు ఏమో అన్నట్టుగా ఉందన్నమాట. ఎందుకనంటే ఏడిస్తే కూడా ఏడుస్తున్నారని అంటారు కాబట్టి చాలా బాధ అయితే ఉంది. లతను అంత ఘోరమైన పరిస్థితిలో చూసినాము. విపరీతమైన పెయిన్ వచ్చేసింది అన్నమాట. ఆటోలో తీసుకొస్తుంటే కూడా మొత్తం ఆటోలో నా మీదనే పడుకుండిపోయింది. అమ్మో కడుపు నొస్తుంది కడుపు నొస్తుంది అంటే ఏం కాదు హాస్పిటల్ పోదాం, ఏం కాదు హాస్పిటల్ పోదాం అని అంటున్నా. అమ్మో ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రాకూడదండి. వస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు మేము ఫేస్ చేస్తున్నాం కూడా. ఒకటి బాగుంది అనుకున్న లోపు ఇంకో ప్రాబ్లం వెంటనే స్టార్ట్ అవుట్ అయిపోతూనే ఉంది, వెంటనే స్టార్ట్ అవుట్ అయిపోతూనే ఉంది. మీకెందుకు ఇలా జరుగుతుందంటే మాకెందుకు అట్లా జరుగుతుందో మాకే తెలుస్తలేదు. పలానా ప్రాబ్లం మాకు ఎందుకు వస్తుంది అంటేనే మనమైనా ఒక క్లారిటీ అని ఇవ్వగలుగుతాం. ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుందో మనకు తెలియనప్పుడు మనం ఎట్లా ఇవ్వగలుగుతాం? ఉన్నట్టుండి అట్లా కడుపు నొప్పి, వామిటింగ్స్ అట్లా అవుతుంటే నేనైతే ఫుడ్ పాయిజన్ అని అనుకున్నాను. ఎందుకంటే తలకాయ కూర అట్లా పెట్టినామన్నమాట. తలకాయ కూర ఏమన్నా సరిగ్గా తనకు డైజెషన్ కాకనా అని అనుకుంటే ఒక్క రెండే రెండు పీసులు తినింది, ఎక్కువ ఏం తినలేదు. చిన్ననే తింటాడు, నేను తినను తలకాయ కూర. దానివల్ల ఏమన్నా ప్రాబ్లం అయిందని అనుకుంటే ముందు కడుపు నొప్పి స్టార్ట్ అయిపోయింది, ఎక్కువ కడుపు నొప్పి స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఏమో మేము కూడా కొంచెం అతి జాగ్రత్తగా అది తిని ఇది తిని అని ఓవర్ యాక్షన్గా ముందే రివీల్ చేయడము ఇదంతా మాది తప్పే. అట్లా చెప్పకూడదంట. ఏమో అప్పుడన్నా 3 మంత్స్కి చెప్పినాం, ఇప్పుడైతే ఏకంగా సెకండ్ మంత్కే చెప్పినాం. అంటే చెప్పడం వల్ల అని కాదు, దేనివల్ల అని కాదు, ఏమో అట్లా అయింది. కొందరు అన్నీ అంటూ ఉంటారు కదా, మీరు అట్లా చెప్పినారు, మీరు ఇట్లా చేసినారు అని అంటూ ఉంటారు కదా. మాకైతే ఏం అర్థం కాని పరిస్థితి అండి. పాపం చూడండి ఎంత ఘోరంగా పడుకుండిపోయిందో. అసలు లతను చూస్తేనైతే మస్తు పాపం అనిపించింది. ఎందుకంటే ఇట్లాంటి పరిస్థితుల్లో మాత్రం చూస్తామని అనుకోలేదు. ఎందుకంటే ఏం మాట్లాడాలన్నా కూడా ఏం తెలుస్తలేదు. అందరం హ్యాపీగా తిని పడుకున్నాము. అర్ధరాత్రి ఇలా కడుపు నొప్పి రావడము, హాస్పిటల్కి రావడము చూసినారు కదా. లాస్ట్కు దుప్పటి కూడా లేకుండా టవల్ కప్పుకొని పడుకుండిపోయింది అనమాట. హాస్పిటల్కి వచ్చేటప్పుడు మనం అన్నీ సర్దుకొని రాలేం కదా, ముందు జాగ్రత్తగానైతే సర్దుకొని రాగలుగుతాం. అప్పటికప్పుడు పరిగెత్తుకుంటూ రావడం అయితే రాలేం కదా. ఏమో అండి, నాకేం చెప్పాలో ఏం తెలుస్తలేదు. ఇప్పుడే మరి కొద్దిగా మెడిసిన్స్ అయితే రాసిచ్చినారనమాట. 3 రకాల ట్యాబ్లెట్స్, అదొక ట్యాబ్లెట్ అదొక ట్యాబ్లెట్ అయితే వేసిన అనమాట. అవన్నీ తినక ముందుకు వేసేటివి కాబట్టి వేసేసిన. కొంచెం రిలాక్స్గా అయితే ఉంది. ఇంకా డాక్టర్ వచ్చినాక ఏం చెప్తారో చూడాలి. అంటే ఏం చెప్తారు, ఏమన్నా మామూలుగా ఫుడ్ డైజెషన్ అవ్వలేదు ఏం చెప్తారో చూద్దాం.
చాలా ఘోరం అండి. ఇట్లాంటి పరిస్థితుల్లో మాత్రం ఎవ్వరు లేకుండా ఉంటే అది చాలా ఇబ్బంది. ఎందుకంటే మనకు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా మేము ఉన్నాము అంటే అది మనకు ఒక పెద్ద ధైర్యం కదా. ఆ ధైర్యం మనకు మిస్ అయిపోతుంది అన్నమాట. ఒక అంటే ఎవరన్నా మంచి మాటకో దేనికో కానీ కొంచెం మేము ఉన్నాంలే ఏం టెన్షన్ పడకంటే అది మనకు కొండంత ధైర్యంలాగా ఉంటుంది. ఇప్పుడు ఆ ధైర్యం సన్నగిల్లిందండి. ఎందుకంటే ఒంటరిగా వస్తుంటే హాస్పిటల్కి ఆ పెయిన్ ఎట్లుంటుందో, ఇబ్బంది పడుతుంటే ఎదుట వ్యక్తి అంటే మనం ఎవరిని పిలవలేని పరిస్థితి, ఎవరు రారు కూడా. దానికి ఏం చెప్పాలనో ఏమో కూడా నాకేం అర్థం అవ్వట్లేదు. ఏమో ఒంటరి జీవితాలు ఎట్లనే ఉంటాయేమో, అనాథ బతుకులన్నీ ఎట్లనే అయిపోతాయేమో. చాలా ఘోరం అండి. నాకైతే ఏం మాట్లాడాలో ఏమో ఏం కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే హ్యాపీగా ఉన్నాము, ఏదో ఒక్క ప్రాబ్లం వస్తుంది. ఎవరైనా చూస్తే మీకే ఎందుకు జరుగుతుంది, మీ ఇంట్లోనే ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ అంటే మాకు ఎట్లా తెలుస్తుంది? అది చెప్పి వస్తే మనకు తెలుస్తుంది, చెప్పకుండా వస్తే మనకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి. మనకి ప్రాబ్లం వస్తుందని ముందు చెప్తే మనం ముందు జాగ్రత్తనే పడతాము. అది మనకు తెలియదు, ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుందో తెలియదు. ఉన్నట్టుండి ఇట్లా హాస్పిటల్ పాలు అవుతుందని ఎవరన్నా అనుకుంటారా? ఇంత ప్రాబ్లం క్రియేట్ అవుతుందని ఎవరన్నా అనుకుంటారా? హ్యాపీగా ఉన్నాం, తిన్నాం, పడుకున్నాం, ఇంత ప్రాబ్లం అయితే జరిగింది. అక్కడ పిల్లల దగ్గర చిన్నన్న ఉన్నాడు. వాళ్ళు ఇది నైట్ టైం కాబట్టి పడుకున్నారు. డే టైంలో అయితే అమ్మను వదిలి అసలు ఉంటారా? వాడైతే అస్సలు ఉండడు. అదొక్క పెద్ద ఇబ్బంది. అంటే వాని సైడ్ నుంచి కూడా మనం ఆలోచించాలి కదా. వానికి అమ్మ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి అమ్మను వదిలి అస్సలు ఉండలేడు. ఇప్పుడు ఇక ఏమో మెలకు వచ్చినాక ఎట్లా ఉంటుందో, ఎట్లాంటి పరిస్థితి ఫేస్ చేయాలో ఏం అర్థమవుతలేదు. అటు పిల్లల్ని ఇటుకి తీసుకురాలేని పరిస్థితి, లతని ఇంటికాడ ఉంచలేని పరిస్థితి. హాస్పిటల్ రాకపోతేనేమో మనకు దానికి సొల్యూషన్ దొరకదు. అమ్మ కాళ్ళు చేతులు అసలు ఆడలేదండి. ఇంట్లో అంతా వామిటింగ్ చేసుకుంది. లత కోలుకుంటే చాలు. లత కోలుకుని మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోవాలి. లత తొందరగా రికవర్ కావాలి, అది మాత్రమే కోరుకుంటున్నాను. చెప్పేవాళ్ళు కూడా ఎంత బాగా చెప్తారు ఒట్టిగానే. ఒక 10 మంచి కామెంట్లు వచ్చినాయి అనుకోండి, ఒక బ్యాడ్ కామెంట్ ఖచ్చితంగా పెడతారు, మళ్ళీ మొదలెట్టారు అని. ఏంది మళ్ళీ మొదలెట్టారు అని? ఆడ మొదలెట్టడానికి ఏముందండి? ప్రాబ్లం అయితే ప్రాబ్లం అవుతుంది అని చెప్తున్నాము. అందరు కంగ్రాచులేషన్ చేస్తే వీళ్ళు మళ్ళీ మొదలుపెట్టారు, వీళ్ళు మళ్ళీ డ్రామాలు చేస్తున్నారు, వీళ్ళు అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఈ గ్లూకోజ్ ఎక్కేది అబద్ధమా, ఇట్లా హాస్పిటల్లో ఉండేది అబద్ధమా, ఏది అబద్ధం అని చెప్పండి. ప్రతి ఒక్కటి ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంటే కూడా దానికి ఉన్నది లేనిది అన్నీ జోడిస్తూ ఉంటారు.
ఏమో ఎదుట వాళ్ళకి సహాయం చేయకపోయినా పర్వాలేదు, మరీ మాటలతో హింసించొద్దు, ఇబ్బంది పెట్టద్దు కదా. ఒకరిని ఇబ్బంది పెడితే ఏం జరుగుతుంది చెప్పండి? మనకేం జరుగుతుంది? మనకేం జరగదు. ఎదుటోళ్ళు బాగుండాలని కోరుకోకపోయినా పర్వాలేదు, ఎదుటోళ్ళు నాశనం కావద్దని మాత్రం కోరుకోవద్దు. ఎందుకంటే అది మనకే మంచిది కాదు కాబట్టి.